Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
హలో నమస్తే, welcome to Suman T V Annamayya జిల్లా. నేను మీ సిరివేలు చరణ్ కుమార్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్న హాట్ టాపిక్ సెవెంటీన్ ఏ అంటే ఏంటి, సెవెంటీన్ ఏ అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. Seventeen A Prevention of Corruption Act, అవినీతి నిరోధక చట్టం. ఇందులో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన అమెండ్మెంట్స్ ఏంటి, సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. విధుల నిర్వహణలో నేరాలపై ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ ఉద్యోగులను విచారించేదే పదిహేడు ఏ సెక్షన్ అంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు ఈ సెక్షన్లు వర్తిస్తాయి. పదిహేడు ఏ చట్టం పూర్వాపరాలు ఏంటి అంటే, రెండు వేల పద్దెనిమిదిలో అవినీతి నిరోధక యాక్టులో సవరణ చేస్తూ పదిహేడు ఏ అనే కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. నిజాయితీ పరులైన ప్రభుత్వ ఉద్యోగులకు కక్ష సాధింపు నుంచి తప్పించేందుకు ఈ చట్టం తీసుకువచ్చినట్లు ప్రకటించింది. పదిహేడు ఏ అనేది పూర్తిగా రెండు వేల పద్దెనిమిది తరువాత కేసులకే వర్తిస్తుందని పార్లమెంటు స్పష్టం చేసింది. పదిహేడు ఏ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు తమ బాధ్యతలలో భాగంగా తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి విచారణ చేయడానికి సంబంధించిన అంశం. సెక్షన్ పదిహేడు ఏ చట్టం ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు తమ బాధ్యతలలో భాగంగా తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఆ నేరాలలో ముందస్తు అనుమతి లేకుండా ఏ పోలీసు అధికారి సైతం విచారణ చేయడానికి వీలు ఉండదు. నేరం జరిగిన సమయంలో సదరు వ్యక్తి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా ఉండాలి, లేదా నేరం జరిగిన సమయంలో సదరు వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగిగా ఉండాలి. తర్వాత నేరం జరిగిన సమయంలో సదరు ఉద్యోగిని కానీ ఆ ప్రజాప్రతినిధిని కానీ పదవి నుంచి తొలగించాలన్నా, అరెస్టు చేయాలన్నా అధికారం ఉన్నవారి అనుమతి తరువాతనే విచారణ ప్రారంభించాలి. ఒకవేళ యాంటీ కరప్షన్ బ్యూరో ట్రాప్తో పాటు సంఘటనా స్థలంలోనే ఆ నేరం చేసిన ఉద్యోగి దొరికిపోయినట్లయితే అరెస్టు చేయడానికి ఎటువంటి అనుమతి అవసరం లేదు. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రజాప్రతినిధి కానీ నేరం చేసిన తరువాత అతడి పై అధికారి తన యొక్క నిర్ణయాన్ని మూడు నెలలలో వెల్లడించాలి. కావాలంటే అతని నిర్ణయాన్ని మరొక నెల రోజులు పొడిగించే అవకాశం ఉంది. అయితే సెవెంటీన్ ఏ మీద నారా చంద్రబాబు నాయుడు గారి లాయర్ల వాదన ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సెవెంటీన్ ఏ ప్రకారం గవర్నర్ అనుమతి లేకుండా చంద్రబాబును అరెస్టు చేయకూడదు అని అంటున్నారు.
సిఐడి అధికారులు సెవెంటీన్ ఏను పాటించలేదు కాబట్టి చంద్రబాబుపై ఉన్న అభియోగాలను క్వాష్ చేయాలి అని అంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సెవెంటీన్ ఏ చంద్రబాబు గారికి వర్తిస్తుంది అని అంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్న సమయంలో తీసుకున్న నిర్ణయం కాబట్టి పదిహేడు ఏ చంద్రబాబుకి వర్తిస్తుంది అని అంటున్నారు. చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుంది కాబట్టి ఆయనపై నమోదైన ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అభియోగాలు వెంటనే క్వాష్ చేయాలి అని అంటున్నారు. అయితే ఇప్పుడు సిఐడి న్యాయవాదుల వాదనలు ఏంటో మనం తెలుసుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జిఎస్టి స్కిల్ స్కామ్లలో విచారణ ప్రారంభించింది కాబట్టి, అంతేకాకుండా సెవెంటీన్ ఏ చట్టం రాకముందే విచారణ ప్రారంభమైంది కాబట్టి ఈ చట్టం చంద్రబాబుకు వర్తించదు అని అంటున్నారు. సెవెంటీన్ ఏ అనేది అవినీతి పరులను కాపాడేందుకు తీసుకువచ్చిన చట్టం కాదని, పాత నేరాలకు పాత చట్టాలే అని సెవెంటీన్ ఏ చట్ట సవరణలో స్పష్టంగా ఉంది అని సిఐడి న్యాయవాదుల వాదన. చంద్రబాబు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని, ఇది తీవ్రమైన ఆర్థిక నేరం అని, దీనికి సెవెంటీన్ ఏ వర్తించదు అని సిఐడి న్యాయవాదులు గట్టిగా వాదిస్తున్నారు. అయితే స్కిల్ కేసులో ఈరోజు జరిగిన వాదనల్లో చంద్రబాబు క్వాష్ పిటిషన్పై సెక్షన్ సెవెంటీన్ ఏ అన్వయంపై ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాలను వ్యక్తంపరిచింది. ఈ ద్విసభ్య ధర్మాసనంలోని జస్టిస్ త్రివేది సెవెంటీన్ ఏ చట్ట సవరణ తరువాత కేసులకే వర్తిస్తుందని, చట్ట సవరణ ముందు నాటి కేసులకు వర్తించదని అభిప్రాయపడ్డారు. కానీ అనిరుద్ బోస్ సెవెంటీన్ ఏ నిబంధనలను చంద్రబాబు ఉల్లంఘించారని పేర్కొన్నారు. రెండు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కనుక ఈ ద్విసభ్య ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారికి రెఫర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఈ కేసుపై నిర్ణయం వెలువడే వరకు వేచి చూడాల్సిందే. చీఫ్ జస్టిస్ గారు ఆయనే స్వయంగా స్వీకరించి ఒక బెంచీని కాన్స్టిట్యూట్ చేసుకుంటారా, లేదా సింగిల్ జడ్జికి రెఫర్ చేస్తారా, లేకపోతే త్రిసభ్య కమిటీని ఫామ్ చేసి కొత్త జడ్జీలకు అప్పగిస్తారా, వేచి చూడాల్సిందే. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్లతోటి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. అప్పటిదాకా మా Suman Tv అన్నమయ్య జిల్లా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలను లైక్, షేర్ చేయాలని కోరుకుంటున్నాం.